అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం పది పదకొండు వచనాలు. దమస్కులో అననీయ అని ఒక శిష్యుడు ఉండెను. ప్రభు దర్శనమందు ఆయనను పిలువగా అతన్ని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నానెను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ఈ సమయంలో ప్రభు దమస్కులో ఉన్న అననీయకు ప్రత్యక్షమై దర్శనమందు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము అని మాట్లాడుతున్నాడు. తిన్ననిదనబడిన వీధికి వెళ్ళు అని చెప్తా ఉన్నాడు. ఈ తిన్ననిదనబడిన వీధి చాలా ప్రాముఖ్యమైనది. తిన్ననిది అనగా చక్కని వీధి అని అర్థం. తిన్ననిది అనబడిన వీధి అనగా ఏ వంకర లేదు అని అర్థం. తిన్ననిది అనగా ఏమాత్రం కూడా వంకర టింకరగా ఉండని వీధి, చక్కని వీధి అని అర్థం. అయితే ఈ వీధికి ఇంత మంచి పేరు దేన్ని బట్టి వస్తూ ఉంది, దేన్ని బట్టి వచ్చింది అని మనం ఆలోచన చేస్తే, ఆ వీధిలో ఎవరున్నారయ్యా అంటే యూదా అను వాని ఇల్లు ఉంది. యూదా అనే ఆయన ఆ తిన్నని వీధిలో ఉన్నాడు కాబట్టి ఆ వీధికి తిన్నని వీధి అని పిలుస్తూ ఉంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సింది వచ్చిందంటే, పరిశుద్ధాత్మ దేవుడు యూదా తన అనుభవమును, యూదా తన గృహమును, యూదా తన వీధిని సాక్ష్యార్థంగా కాపాడుకుంటూ వచ్చినాడు. యూదా సాక్ష్యాన్ని బట్టి వీధి చక్కగా ఉంది. యూదా సాక్ష్యాన్ని బట్టి ఆయన గృహము చక్కగా ఉంది. యూదా సాక్ష్యాన్ని బట్టి అక్కడ సౌలును ప్రభు ఆ ఇంటికి పంపించిన వాడుగా ఉన్నాడు. నిజమే, అననీయ ప్రార్థన చేస్తే సౌలు యొక్క పాపములు క్షమింపబడతాయి, లేకపోతే కళ్ళు తెరవబడతాయి. అయితే అననీయ ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేయాలి అంటే యూదా అనువాని ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయాలి. చూడండి, యూదా తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు, యూదా తన వీధిని కాపాడుకున్నాడు. ముఖ్యంగా చెప్పాలంటే వీధిలో సాక్ష్యం కలిగి ఉన్నాడు. తర్వాత వీధిలో ఇరుగు పొరుగు వారితో సమాధానం కలిగి ఉన్నాడు. ఇరుగు పొరుగు వారు యూదా కలిగి ఉన్న దేవుని ఎడల నమ్మకం కలిగి ఉన్నారు. యూదా చూపించే వినయ భయభక్తులు ఇరుగు పొరుగు వారికి ఏమైంది అర్థమయ్యి ఏం చేస్తున్నారంటే యూదాను గౌరవించేవారుగా ఉన్నారు. ఒక మనిషిని విచారించాలి అంటే ఆ వీధిలో ఒక మనిషిని దేవుడు ఏం చేస్తున్నాడంటే విచారించు అంటున్నాడు. విచారించాలా అంటే ఆ విచారించినప్పుడు ఆ మనిషి గురించి చెప్పాలంటే ఆ మనిషి గురించి తెలియ తెలిసి ఉండాలి. తెలిసి ఉండాలంటే ఆ మనిషి యొక్క గొప్పతనం, ఆ మనిషి యొక్క మంచి లక్షణం, ఆ మనిషి యొక్క ఔన్నత్యమును గుర్తించగలగాలి. అంటే ఆ వీధిలో అందరూ ఆ యూదా అనువాని మంచి లక్షణాలను గుర్తించిన వారు కాబట్టి ఆ విచారించు అంటే అక్కడ పోయి కనుక్కో అంటున్నాడు. చూడండి, ఆ మాట ఎంత ప్రాముఖ్యమైనదంటే ఇప్పుడున్న మన సిచ్యువేషన్లో మనం మనమున్న పరిస్థితుల్లో మన వీధికి వచ్చి మన వీధిలో మన గురించి ఎవరైనా విచారిస్తే మనమైతే అభ్యంతరము చెప్తామన్నమాట. మా గురించి విచారించేకి మీరెవరు అంటాం ఖచ్చితంగా. ఎందుకంటే మన మన ఇరుగు పొరుగు వారితో మనకు నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానం ఉందా అంటే మన ఇరుగు పొరుగు వారితో మనం మాట్లాడం, మన ఇరుగు పొరుగు వారితో మనం సఖ్యతగా ఉండలేం. దాదాపుగా చాలా మట్టుకు మనము కలిగి ఉండాల్సిన గొప్ప లక్షణం ఏంటంటే ఇరుగు పొరుగు వారితో మనము సాక్ష్యం కలిగి ఉండాలి. మనం ఇరుగు పొరుగు వారితో సాక్ష్యం కలిగి ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని భయము మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, దేవుని భయమును మనము కలిగి ఉన్నప్పుడు దేవుని భయము ఆ ఇతరులలో ఏం చేస్తుందంటే మన ఎడల గౌరవం పుట్టిస్తుంది. మనం ఎప్పుడైతే దేవుని భయం కల లేకుండా ఇతరులతో మనము లోకస్తులతో పాటు అంటే దేవుని ఎరుగని వారితో పాటు మనం కూడా వారితో పాటు మాట్లాడి వారితో పాటు అన్నీ లేకపోతే వాళ్ళతో పాటు కోపం కోపములోను, తర్వాత కక్షలోను, తర్వాత ఇంకో ఇంకా వేరే దాంట్లో పాలు పొందుతా ఏం చేస్తారంటే మనలను కూడా ఏం చేస్తారంటే అందరితో సమానంగా చూసుకుంటారన్నమాట. ఎప్పుడైతే మనము కక్షలకు కాటకాలకు లేకుండా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించని ప్రభు చెప్పినట్టుగా మనం ఓపిక సహనం కలిగి ఎప్పుడైతే ఉంటామో, ఎప్పుడైతే ఇతరులను ప్రేమిస్తామో, ఎప్పుడైతే ఇతరుల ఎడల జాలి చూపిస్తామో, ఎప్పుడైతే ఇతరుల ఎడల ఇతరుల క్షేమం కోరుకుంటామో, ఎప్పుడైతే ఇతరులను గౌరవిస్తామో, అప్పుడు ఏం ఇతరులు మనల్ని కూడా ఏం చేస్తారంటే గౌరవించేవారుగా ఉంటారు. దేవుని భయము అనేది ఆ మనుషులలో ప్రవేశించి మనకు మంచి సాక్ష్యాన్ని చెప్పేవారుగా ఉంటారు. ఇక్కడ మంచి సాక్ష్యాన్ని పొందిన యూదా ఆ గృహం ఏం చేస్తూ వచ్చిందంటే స్వస్థతనిస్తూ వచ్చింది. ఎవరికి? అపోస్తులైన పౌలు అంటే సౌలుగా ఉన్నప్పుడు ఆ ఇంటికి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత ఆ ఇంట్లో ఏం జరుగుతూ ఉందంటే గొప్ప మేలు జరుగుతూ ఉంది. చూడండి, సౌలు అక్కడ కూర్చొని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ప్రార్థన కలిగి ఉన్నారు కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళతో పాటు సౌలు కూడా ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. సౌలు కూడా ఆ ఇంట్లో వాళ్ళతో పాటు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేసి కనిపెడతా ఉన్నాడు. అన్నపానములు పుచ్చుకోకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే అననీయ వచ్చి సౌలా సహోదరుడా అని పిలిచి ప్రార్థన చేసినాడో సౌలు కన్నులలో నుండి పొరల వంటివి రాలిపోతా వచ్చినాయి. ఇదంతా జరగడానికి కారణం ఏంటి అంటే అననీయ దగ్గరికి సౌలును దేవుడు పంపించిండవచ్చు. అయితే యూదా అను వాని ఇంటికి ఎందుకు పంపించినాడు అంటే అక్కడ ప్రార్థన ఉంది, సాక్ష్యం ఉంది, వీధి తిన్న తిన్న తిన్ననిదిగా ఉంది. అంటే వీధిలోనూ సాక్ష్యం కలిగి ఉన్నాడు, ఇంటిలోనూ సాక్ష్యం కలిగి ఉన్నాడు, దేవుని దగ్గర సాక్ష్యం కలిగి ఉన్నాడు, దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. అయితే యూదా సామాన్యమైన విశ్వాసి, అది గుర్తుపెట్టుకోండి. యూదా ఈ ఈ పత్రికలో ఈ అధ్యాయంలో తప్ప ఎక్కడ ఇంకా ప్రస్తావించబడడు. అనుకుంటాం మనం కూడా విశ్వాసులంగా మమ్మల్ని గుర్తించే వాళ్ళు లేరు, మమ్మల్ని ఓదార్చే వాళ్ళు లేరు, మమ్మల్ని గౌరవించే వాళ్ళు లేరు, మా మేము మేము చేసే భక్తి ఎవరు తెలుసుకునే వాళ్ళు లేరు అని మనం అనుకోవచ్చు. అయితే ఆ ఇంట్లో ఏం జరుగుతూ వచ్చిందంటే గొప్ప దైవ సేవకుడు, ఆ ప్రపంచానికి పత్రికలు రాసినవాడు, సంఘాలు కట్టినవాడు, సువార్త ప్రకటించినవాడు, శ్రమల్లో దుఃఖముల్లో ఆ బాధలలో ఓర్పుతో సహనముతో యేసుక్రీస్తు ప్రభు గురించి మరణము పునరుద్ధానం గురించి ధర్మశాస్త్రం గురించి వివరించే ఒక సేవకుడు ఆ ఇంట్లో ఏం చేసినాడంటే ఆ పురుడు పోసుకున్నానని చెప్పగ చెప్పవచ్చు, తిరిగి జన్మించినాడని చెప్పవచ్చు. అయితే ఆ ఆ ఇల్లు ఎట్లుందంటే పునాది మాదిరిగా ఉందన్నమాట. అంటే ఆ పునాది కంటికి కనబడదు, దానిపైన కట్టినదంతా కూడా కంటికి కనబడుతుంది. ఆ ఇల్లు ఎట్లుందంటే సౌలు జీవితానికి పునాది వే వేయబడింది. సౌలు జీవితము పౌలుగా మార్చబడ్డానికి పునాదిగా ఉంది. చూడండి, ఎంత ఆశీర్వాదకరంగా ఉందంటే అంత ఆశీర్వాదకరంగా ఉంది. ఆ యూదా అనే ఆయన జీవితము ఎంత మేలుకరంగా ఉందంటే దేవుని ఎడల అంత మేలుకరంగా, అంత ఆశీర్వాదకరంగా, తన ద్వారా ఆ ఆ వీధి ఆశీర్వదింపబడింది, తన ద్వారా తన కుటుంబం ఆశీర్వదింపబడింది, తన తన ప్రార్థన ద్వారా ఆ సౌలు పౌలుగా మార్చబడినాడు. తన భక్తి జీవితం ద్వారా ఆయనలో ఉన్న భక్తి, ఆయనలో ఉన్న పురికొల్పు, ఆయనలో ఉన్న బాధ, ఆయనలో ఉన్న సువార్త భారమంతా కూడా సౌలు ద్వారా నెరవేర్చబడడానికి దేవుడు గొప్ప ప్రణాళికను సిద్ధపరిచిపెట్టినాడు. ఎన్నో కుటుంబాలు ఈ పునాదిగా ఉండాలా అని దేవుడు ఏం చేసినాడంటే మన కుటుంబాలు, అనేక కుటుంబాలను సిద్ధపరిచి పెట్టినాడు అనమాట. అందుకు మనం చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను గుర్తింపు లేని వాడను అని అనుకోవాల్సిన అవసరం లేదు. మన ద్వారా జరిగే కార్యములు ఎట్లుంటాయంటే ప్రభువు దృష్టిలో అవి చాలా విలువైన కార్యాలు. సామాన్య విశ్వాసి నుంచే దేవుడు చేయిస్తాడనమాట. సామాన్య విశ్వాసిగా సాక్ష్యం కలిగి ఉంటే, ఇతరులు ప్రేమించేవాడుగా ఉంటే, ఇతరులకు సువార్త చెప్పేవాడుగా ఉంటే, ప్రవర్తన ద్వారా ఇతరులకు ప్రభువును చూపించేవాడుగా ఉంటే, ఆ కుటుంబం ద్వారా, ఆ విశ్వాసి ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే అనేకమైన అద్భుతాలు, గొప్ప కార్యములు చేసి ఆ కుటుంబాన్ని ఏం చేస్తాడంటే ఆశీర్వదించే దేవుడుగా ఉంటాడు. కాబట్టి మనం ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిన మొట్టమొదటి కార్యం ఏంటంటే వీధిలో సాక్ష్యం కలిగి ఉన్నామా, ఇరుగు పొరుగు వారితో సాక్ష్యం కలిగి ఉన్నామా, మన ప్రవర్తన ద్వారా ఇతరులు ప్రభువును గుర్తించగలుగుతున్నారా, మన మాట ద్వారా ఇతరులు ప్రభువును గుర్తించగలుగుతున్నారా, మన ప్రేమ ద్వారా ఇతరులు ప్రభువును గుర్తించగలుగుతున్నారా, మన మన సహవాసము ద్వారా ఇతరులు ప్రభువును గుర్తించగలుగుతున్నారా, దేవుని ప్రేమను గుర్తించగలుగుతున్నారా? మనము మన జీవితాన్ని మనమే అనాలిసిస్ చేసుకుంటూ, మన జీవితాన్ని మనమే పరీక్ష చేసుకుంటూ, ప్రభువు మనలో కనబడుతున్నాడా అనేది మనం ఇతరులకు చూపిస్తూ వస్తే గన కేకలేయాల్సిన అవసరం లేదు, గట్టిగా అరిచి చెప్పాల్సిన అవసరం లేదు, ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. యూదా మాదిరిగా ఉంటే చాలు. అనేకులు వీధి మార్చబడింది, తర్వాత కుటుంబం మార్చబడింది, వీధి మార్చబడింది, తర్వాత సౌలు పౌలుగా మార్చబడినాడు. ఆ కుటుంబం ఎంతో ఆశీర్వాదమైన ఆశీర్వాదకరమైన కుటుంబముగా మార్చబడింది. సామాన్యమైన విశ్వాసి గుర్తుపెట్టుకో, మనం కూడా సామాన్యమైన విశ్వాసులమే. ఆ ఆ విశ్వాస జీవితము ఎంత క్షేమకరం అంటే, ఎంత ఆశీర్వాదకరం అంటే, ఎంత ప్రయోజనకరమైనదిగా ఉందంటే, దేవుడు అంత ప్రయోజనకరమైన దా- దానిగా ఆ కుటుంబాన్ని సిద్ధపరుస్తూ వచ్చినాడు. మన కుటుంబాలను కూడా ప్రభు సాక్ష్యం కలిగిన కుటుంబాలుగా, దేవునికి నమ్మకంగా జీవించే కుటుంబాలుగా ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, పరలోకమందున దేవ, యూదాలాగా ఎంతమంది అయితే దాచబడి ఉన్నారు ప్రవర్తన ద్వారా, క్రియల ద్వారా, ప్రభా తండ్రి, నీ నామమును ఎంతమంది అయితే ప్రచురం చేస్తున్నారు, అటు వారి అందరికీ ఆశీర్వాదం అనుగ్రహించమని తండ్రి, వారి జీవితం ద్వారా అనేకులను మీరు మార్చమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.